ఓం గం గణపతియే నమః. శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. మాఘశుద్ధ అష్టమి BHEESHMAASTAMI, మాఘశుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి సందర్భంగా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. భీష్ముడనే పేరు దేవవ్రతుడికి రెండవ పేరే అయినా అదే మనం అందరికీ మనందరికీ తెలిసిన ప్రసిద్ధమైన పేరు. భీష్ముడంటే భయంకరుడని అర్థం. ఏ విధంగా ఇతను భయంకరుడు? దేవవ్రతుడు తన తండ్రి మనోబాధను తీర్చడానికి రాజ్యాధికారాన్ని విడిచిపెట్టి వివాహాన్ని కూడా చేసుకోనని భీష్మమై ప్రతిజ్ఞ చేసిన మీ ప్రతిజ్ఞ చేసిన మీదట భీష్ముడనే పేరు స్థిరపడిందని చెబుతారు. ఉన్నతోన్నతమైన పదవిని విడిచిపెట్టడము, కామాన్ని సహిస్తూ వివాహానికి దూరంగా ఉండడము రెండు చాలా దొడ్డ ప్రతిజ్ఞలే. అయితే అవి ఎవరికి భయాన్ని పుట్టిస్తాయి? అవి ఎవరికి భయాన్ని పుట్టిస్తాయి? అబ్బో, ఎంత కష్టమైనా ప్రతిజ్ఞ చేశాడని అబ్బురపడతాం తప్ప మనకు దానివల్ల భయం ఎందుకు కలుగుతుంది? తండ్రి చెప్పకుండానే ఆయనకు కావలసింది చేసిన వైనంలో రాముడితో భీష్ముణ్ణి సరిపోల్చవచ్చు. కానీ రాముణ్ణి భీష్మవ్రతం చేపట్టాడని ఎవరూ అనలేదు. రాముడు రాజ్యాధికారాన్ని వదిలిపెట్టాడు. పదునాలుగేళ్లు అడవుల్లో ఉండడం వల్ల ప్రజలకు దూరం కావడంతో దగ్గరగా ఉన్న రాజునే ఎక్కువగా ప్రేమించడం జరుగుతుంది. కనుక రాజ్యాధికారం శాశ్వతంగానే పోయే అవకాశం కూడా ఉంది. భీష్ముడు ఏళ్లతో ప్రమేయం లేకుండా శాశ్వతంగానే సింహాసనానికి, రాజ్యంలోనే సింహాసనానికి దగ్గరగానే ఉంటూ కూడా దూరంగా ఉన్నాడు. ఇది రాముడు చేసిన దానికన్నా దుష్క దుష్కరమైన పనే. దేవవ్రతుణ్ణి భీష్ముడని ఎందుకని అంటారు? భీష్ముడు ఇరవై ఒక్కసార్లు నేల మీద క్షత్రియులు లేకుండా చేసిన పరశురాముణ్ణి ఓడించిన దిట్ట. తమ్ముడు విచిత్ర వీరుడికి పెళ్లి చేద్దామని కాశీ రాచకన్యల స్వయంవరానికి తానే వెళ్ళాడు. అతని కోసం ఇతను వెళ్ళడమేమిటి? ఒట్టు తీసి గట్టు మీద పెట్టి మరీ ఎలాగా వచ్చాడబ్బా అని అక్కడి వాళ్ళందరూ ముక్కు మీద వేలేసుకున్నారు కూడా. స్వయంవరానికి వచ్చిన రాజులందరినీ గడ్డి పరకల మాదిరిగా తీసేసి రాచకన్యల్ని రథం ఎక్కించుకొని తెస్తూ ఉంటే అడ్డుపడ్డ రాజుల్ని మట్టి కరిపించాడు. ఆ ముగ్గురు రాజకన్యలలో అంబ అనే పెద్దమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకుందామని ఉబలాటపడి వచ్చిన సాళ్వుణ్ణి కూడా భంగపరిచి ప్రాణాలతో విడిచిపెట్టాడు. అప్పుడేమీ కిక్కురుమనని అంబ తీరా ఇంటికి వచ్చిన తర్వాత తన ప్రేమ కథను చెప్పి సాళ్వుడి దగ్గరికి పంపించమని అడిగింది. సరే, అంబిక అంబాలికల్ని ఇద్దరిని విచిత్ర వీరుడికిచ్చి పెళ్లి చేశారు. అతనేమో ఆ వ్యామోహంలో మునిగిపోయి రాజ యక్ష్మన్ రోగాన్ని తెచ్చుకొని ఏడేళ్లలోనే చనిపోయాడు. అతను పోయిన తరువాత సత్యవతి భీష్ముణ్ణి అంబిక అంబాలికలతో కాపురం చేసి పిల్లల్ని కనమంది. కానీ ధర్మానికి కట్టుబడిన వాడు కనుక ఆ పనికి అతను ఒప్పుకోలేదు. అంబ వెళ్ళడమైతే వెళ్ళింది, కానీ సాళ్వుడు ఆమెను పెళ్లి చేసుకోవడానికి ససేమిరా అన్నాడు. భీష్ముడు తీసుకొని వెళ్ళిన నిన్ను నేనెలాగా పెళ్లి చేసుకుంటానని అటు భయంతోనూ ఇటు బెట్టుతోనూ కూడా ఆమె ప్రేమను కాదన్నాడు. రెండవదా రెండందాల చెడిన అంబ భీష్ముడి మీద కక్ష కట్టి పరశురాముడి సాయాన్ని కోరింది. క్షత్రియులందరినీ పనిగట్టుకుని మరీ నాశనం చేసిన పరశురాముణ్ణి ఓడించిన జగజ్జెట్టి భీష్ముడు అంబ దెబ్బతిన్న పాముకి పాముకి మళ్ళీ కసితో తపస్సు చేసింది. శివుడి వరాన్ని పొంది చితిలో ఆ శరీరాన్ని ఆహుతి చేసుకుని ద్రుపద మహారాజుకు కూతురుగా పుట్టింది. మగపిల్లవాడు కావాలనుకుంటే అమ్మాయి పుట్టిందని పట్టుదల కొద్దీ ఆ అమ్మాయికి శిఖండి అని పేరు పెట్టి మగ దుస్తులు వేసి మగవాడిలాగా పెంచడమే కాక హిరణ్యవర్మ కూతురికిచ్చి పెళ్లి కూడా చేశాడు. పెళ్లి కాగానే అసలు విషయం బయటపడింది. మామగారు అగ్గి మీద గుగ్గిలమై దండెత్తడానికి వస్తున్నాడని తెలిసి శిఖండి ఒక వనంలోకి పారిపోయింది. ఆ వనాన్ని స్థూణాకర్ణుడనే యక్షుడు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని దగ్గర తన గోడు చెప్పుకుంది. గండం గడిచేంత దాకా నా మగతనాన్ని నీకు బదలాయిస్తాను, నీ ఆడతనాన్ని నేను భరిస్తాను. మీ మామగారు తృప్తిపడి వెళ్ళిపోగానే తిరిగి నా పుంసత్వాన్ని నాకు ఇచ్చేద్దుగానీలే అని వడంబడికను చేసుకుని శిఖండిని మగవాడిగా చేశాడు. స్థూణాకర్ణుడు స్త్రీ కాగానే అతని దురదృష్టం కొద్దీ అతన్ని చూడ్డానికి యక్షుల రాజు కుబేరుడు వచ్చాడు.
స్థూనాకర్ణుడు సిగ్గుపడుతూ ఎదురుగా రాకపోయేసరికి కోపంతో ఇలాగా స్త్రీగానే ఉండిపో అని కుబేరుడు శపించేశాడు. అతను వచ్చి కాళ్ళావేళ్లా పడగా శిఖండి యుద్ధంలో చనిపోయిన మీదట నీ పుంసత్వం నీకు తిరిగి వస్తుంది అని చెప్పి కుబేరుడు వెళ్ళాడు. నీ పుంస్త్వం నీకు తిరిగి వస్తుంది అని చెప్పి కుబేరుడు వెళ్ళాడు. ఆ విధంగా శిఖండి మొదట స్త్రీగా ఉండి తరువాత మగాడిగా మారినవాడు. పెళ్ళి సత్యవతితో కాగానే సంతోషించిన శంతనుడు గంగాపుత్రుడైన భీష్ముడికి స్వచ్ఛంద మరణమనే వరాన్నిచ్చాడు. తాను ఇష్టపడితే కాని తనకు చావు రాదంటే ఇక అతనికి చావు ఎలాగూ వస్తుంది. తనకుగా తాను చావాలని ఎవ్వడు అనుకోడు కదా. కాని భగవంతుడు ఘటనా ఘటనా సమర్థుడు. ఎన్నెన్ని వరాలనైనా పొందని చావు ఏదో విధంగా వచ్చి తీరుతుంది. హిరణ్యకశిపుడు హిరణ్యకశిపుడు తాను గాలిలో కానీ, నేల మీద కానీ, నిప్పులో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ, కత్తుల మీద కానీ, కఠారులతో కానీ, నరుల చేత కానీ, జంతువుల చేత కానీ చావకూడదని వరాన్ని పొందితే ఏమైంది? నరుడు సింహము కానీ రూపంతో గడప మీద కూర్చొని తొడల మీద పండబెట్టుకొని గోళ్లతో చీల్చి మరీ చంపడం జరిగింది. అలాగే స్వచ్ఛంద మరణమున్న భీష్ముడు మనిషిగానే పుట్టాడు కనుక చావు రావలసిందే. దానికి మార్గాన్ని అతనే ఏర్పరచుకున్నాడు. భీష్ముడికి ఒక వ్రతం ఉంది. స్త్రీని గాని ముందు స్త్రీగా ఉండి తర్వాత మగాడిగా మారిన వాణ్ణి గాని, స్త్రీ పేరు పెట్టుకున్న వాణ్ణి గాని, స్త్రీ రూపమున్న వాణ్ణి గాని ఎదురుగా చూస్తే అతను బాణాన్ని వేయడమే మానేస్తాడు. నిజానికి చైతన్యానికి స్త్రీ పురుష తేడా ఉండదు. అలాగా వేరుతనాన్ని చూడడమే అహంకారం అంటే. ఏ రోజుకు ఆ రోజు పదివేల మందిని చంపుతూ భీకరమైన యుద్ధాన్ని చేస్తున్న భీష్ముడి దగ్గరికి ఓ రోజు రాత్రి ధర్మరాజు వెళ్ళి, నువ్వెలాగా చచ్చిపోతావో నువ్వే చెప్పాలి అని వింతైన కోరిక కోరాడు. అప్పటికే చాలా విసిగెత్తి ఉన్నాడు భీష్ముడు. శిఖండిని అడ్డుపెట్టుకుని అర్జునుడు బాణాలు వేస్తే నేను ప్రతిగా బాణాల్ని వేయను కనుక నేను పతనమైపోతాను అని తన చావును తానే తెచ్చుకున్నాడు. అలాగా బాణాలు గుచ్చుకోగా అంపశయ్య మీదనే పడుకొని ఇంకా కొన్నాళ్ళు బతికే ఉన్నాడు. చివరికి యుద్ధమైపోయిన తరువాత అందరినీ చంపిన పాపానికి కుమిలిపోతూ ఉన్న ధర్మరాజును తీసుకొని శ్రీకృష్ణుడు వచ్చి ఎదురుగా కూర్చొని ధర్మాల్ని చెప్పించాడు భీష్ముడి చేత. ఆ పని చేసిన తరువాత ఎదురుగా శ్రీకృష్ణమూర్తిని చూస్తూ బొందిని వదిలిపెట్టాడు భీష్ముడు. పాండవులకు జయం విషయంలో భీష్ముడంటేనే అతి భయం. ఇక్కడుంది అసలు భీష్మత్వానికి మూలం.
ఐదుగురు పాండవులు ఐదు మహాభూతతత్వాలకు ప్రతినిధులు. ధర్మరాజు శాంతాకాశానికి ప్రతీక, భీష్ భీముడు ప్రాణవాయు బలానికి ప్రతీక, అర్జునుడు మనో నిగ్రహానికి ప్రతీక, నకులుడు శమ ప్రవాహానికి ప్రతీక, సహదేవుడు ఘనమైన ధమనానికి ఘనమైన ధమానికి ప్రతీక. ఈ శాంతము, మనోనిగ్రహము మొదలైన వాటికన్నింటికీ అహంకారం అంటేనే భయం. అదే మానవ మాతృలందరికీ తాత లాంటిది. అహంకారం నుంచే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము అనే విషయాలు మనస్సు, బుద్ధి పుట్టు పుట్టుకొని వచ్చాయి. అహంకారం నెత్తికెక్కితే ఎంతెంతటి మంచి గుణములు మంచి గుణము మట్టి కరుస్తుంది. ఆ మట్టి కరుస్తుంది, అశాంతి చుట్టుముట్టుతుంది, మనస్సు అదుపులో ఉండనే ఉండదు, ఇంద్రియాలు అదుపు తప్పుతాయి. అందుకోసమని ధర్మరాజాదులకు భీష్ముడంటే బెరుకు. మనము ఇంతకుముందే భీష్ముడు అహంకార చైతన్యమని చెప్పుకున్నాం. జూదంలో ద్రౌపదిని గెలుచుకొని దుర్యోధనుడు దుశ్శాసనుడి చేత జూలుం చేయించడానికి సిద్ధపడ్డప్పుడు జులుం చేయించడానికి సిద్ధపడ్డప్పుడు ఇంతటి భయంకరుడన్న పేరున్న భీష్ముడు కిక్కురు మనలేదు. సింహాసనాన్ని కాపాడడానికి వ్రతం బూనితే మాత్రం అధర్మం జరుగుతుంటే చూస్తూ ఊరుకోవడం కానీ, నామమాత్రంగా మంచి చెప్పి ఊరుకోవడం కానీ ఎంతటి యోధుడినైనా భయపెట్టగలిగే ఇతనికి తగనే తగదు. ఇతడు ధర్మాలన్నీ ఎరిగినవాడే, ధర్మాలను చెప్పగలిగినవాడే. వినకపోతే చెవి మెలిమి చెవి చెవి మెలిపి మరీ వినేలాగా నిర్బంధం పెట్టగలిగిన కురువృద్ధుడు, మహాశూరుడును. రాజ్యాన్ని కాపాడడమంటే సింహాసనం మీద ఉన్నవాణ్ణి కాపాడడం మాత్రం కాదు. రాజ్యం ధర్మపరంగా ఉండాలంటే సింహాసనం మీద ఉన్నవాడు కూడా ధర్మంగా ఉండాలి. సింహాసనం మీద అధర్మపరుడుంటే అతన్ని కాపాడడం చాలా అపరాధం. కానీ దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు, కర్ణుడు మరి పెట్ట్రేగి ప్రవర్తిస్తుంటే ఇంతటి మహా ధనుర్ధారి వాళ్లను కట్టడి చేయలేదు. ద్రోణుడంటారా, ఒక రాజ ఉద్యోగి, అతని భయాలు అతనికుంటాయి. కానీ భీష్ముడు వాళ్ళందరికీ తాతే కాదు, అతని మాటంటేనే అందరికీ హడలు. కయ్యానికి పదే పదే కాలు దువ్వుతున్న దుర్యోధనుడికి ఎన్నిసార్లు చెప్పినా వినకపోతే ఈ కురువృద్ధుడు అంతకన్నా మించి మరేమీ చేయలేదు. అప్పుడైనా ధర్మం ఎటువైపు ఉందో తెలిసిన ధర్మవేత్త పాండవుల వైపుకు వెళ్లకుండా దుర్యోధనుడి కొమ్మే కాశాడు. అంచేతనే భీష్ముడు ధర్మాన్ని కాదని తన ప్రతిజ్ఞ మిన్న అనుకున్న అహంకార రూపమయ్యాడు. ఈ యుద్ధం వెనుక ఉన్న మానసికము ఆధ్యాత్మికము అయిన స్వరూపాన్ని చూస్తే భీష్మమైన అహంకారమే బుద్ధిమంతులైన పాండవుల ధర్మ ప్రవర్తనకు గండి కొట్టడానికి ఎదురై నిలుచు నిలుచుందని అర్థమవుతుంది. అదే అంతస్సులో ఆత్మ చైతన్య సామ్రాజ్యాన్ని తిరిగి స్థాపించడానికి ప్రయత్నం చేసే అంతఃశక్తులు గుండెల్లో అతి గుబులు పుట్టిస్తుంది. ఉండేది పతంజలి చెప్పిన ఆస్మిత అనే క్లేశం. అదే అస్మి అంటే నేనున్నానని అర్థం. దాని భావమే అస్మిత. లోపలున్న భగవంతుడి ప్రతిబింబమైన ఆత్మను మర్చిపోయి తనను శరీరము మనస్సునకు సంబంధించిన పరికరాలతో ఒకటిగా అనుకోవడమే అహంకారం. ఇదే కురువృద్ధత్వం. దీనికి మామూలు అర్థం కౌరవుల్లో పెత్తనమున్నవాడని, కానీ అసలైన అర్థం సృష్టి మొదలైన దగ్గర నుంచి అనాదిగా ఉంటూనే ఉన్న ప్రాపంచికత్వం అని. మొత్తం సృష్టి అంతా ఇతని వ్యక్తిగతమైన వ్యక్తిగతమైన బలం మీదనే ఆధారపడి ఉంటుంది. ఎప్పుడూ మారిపోతూ ఉండే మన ఆలోచనలు, ఇంద్రియాల అనుభవాలు అనే వాటి వెనుక మారకుండా ఉండే చైతన్యం తాలూకు ఏకత్వమే అహంకారం. నేను ఆలోచిస్తున్నాను, నేను రాస్తున్నాను, నేను చూస్తున్నాను, నేను వింటున్నాను, నేను బాధపడుతున్నాను, నేను దుఃఖిస్తున్నాను అనే రకరకాల మార్పుల వెనుక వాటికన్నింటికీ కర్త అయిందే అహంకారం. ఈ అనుభవాలకు ప్రభువైన నేను నిజానికి ఈ ఆలోచనల కన్నా వేరైన వాడే. కళ్ళు చూడలేనప్పుడు కళ్ళను మాత్రమే అంధత్వం అనాల్సింది పోయి నేను అంధుణ్ణి అని తనకే అంధత్వాన్ని ఆపాదించుకోవడం తప్పే కదా. కళ్ళు పోయి కళ్ళు పోయినంత మాత్రాన మనం నాశనమైపోవటం లేదు. కానీ ప్రతివాడు అనుభవాన్ని అనుభవించేవాణ్ణి కలిపేస్తూ ఉంటాడు. ఈ అహంకారం చనిపోవాలంటే కళ్ళు మూసుకొని లోపలికి చూపును త్రిప్పి అక్కడున్న మహా చైతన్యాన్ని తదేకంగా ధ్యానం చేయాలి. ఆ చైతన్యంతో ఒకటైపోవాలి. భీష్ముడు శ్రీకృష్ణమూర్తిని ఎదురుగా చూస్తూ ఆ మూర్తిని ధ్యాన పథంలో ఉంచుకునే ప్రాణాలను వదిలిపెట్టాడంటే ఇదే అర్థం. అహంకారాన్ని జయించాలంటే ధ్యానమొక్కటే మార్గం. లేకపోతే అహంకారం చావనే చావదు.
భీష్ముని గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. నమస్తే.